Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను క్యాబేజీ శనగపప్పు ఫ్రై అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ముందుగా అయితే మసాలాని ప్రిపేర్ చేద్దామండి. అందుకోసం నేను ఇక్కడ వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు అండి. ఇవన్నీ రోట్లో వేసుకొని బాగా నూరాలన్నమాట. మిక్సీలో కంటే కూడా రోట్లో వేసి నూరండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట కర్రీ చేసేటప్పుడు. ఈ లోపల నేను ముందుగానే క్యాబేజీ కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టానండి. అలానే శనగపప్పు కూడా నానబెట్టేశాను. అవి నాని శనగపప్పు నాని కొంచెం క్యాబేజీ ఆ ఉప్పు నీళ్ళల్లో ఉండేంత వరకు మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసి బాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత లాస్ట్లో మనం ఈ పచ్చిమిర్చి వేసి కచ్చా పచ్చాగా నూరుకోవాలండి. ఇలా నూరిన దాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. అలానే ముందుగా మనం ఒక కడాయి పెట్టేసుకొని కడాయి కొంచెం హీట్ అయ్యాక సరిపడా ఆయిల్ అండి, నాలుగు నుండి ఐదు స్పూన్ల ఆయిల్. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిలే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం పోపు దినుసులు, మెంతిపొడి, పసుపు వేయాలండి. ఇందులోనే మనం ముందుగా నూరుకున్న మసాలాను అయితే వేసేద్దాము. వేసి ఇది ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే మంచి అరోమా ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా ముందుగా కట్ చేసుకున్న క్యాబేజీని వాటర్లో నుండి సపరేట్ చేసి మనం ఈ మసాలాలో వేసేయాలండి. పచ్చిమిర్చిని అండి, మోర్ ఓవర్ మనం ఎక్కువ శాతం ఇక్కడ పచ్చిమిర్చినే వాడతామన్నమాట. కారం ఏం వేయము. ఆ పచ్చిమిర్చితో మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయండి, ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. ఇక్కడ నేను కూరకి సరిపడా ఉప్పు కూడా వేసేసాను. అలానే ముందుగా నేను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన శనగపప్పు కూడా వేసేస్తున్నానండి. ఇలా వేసిన శనగపప్పుని బాగా మిక్స్ చేయండి. ఆ మసాలా, ఆ పచ్చిమిర్చి పేస్ట్, మసాలా అంతా దీనికి పట్టేంత వరకు కలిపేసుకొని మనము మూత పెట్టేసి మీడియం లో ఫ్లేమ్లో అండి, మీడియం కూడా కాదు, లో ఫ్లేమ్లో ఐదు నుండి పది నిమిషాలు మధ్య మధ్యలో కదుపుతూ మనం ఈ కూరనైతే మగ్గించాలండి. అప్పుడే మనకి క్యాబేజీ శనగపప్పు చక్కగా మగ్గిపోతుంది, ఉడుకుతుంది అనమాట. ఇక్కడ మనం వాటర్ ఏం వేయట్లేదు కదండి శనగపప్పు మగ్గటానికి. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే శనగపప్పు మాడిపోకుండా, క్యాబేజీ మాడిపోకుండా బాగా మగ్గిపోతుంది, నూనెతోనే మగ్గిపోతుందండి. ఇక్కడ పచ్చిమిర్చి ప్రిఫరే చేస్తున్నానండి నేను. ఆ పచ్చిమిర్చితో తింటూ ఉంటే అబ్బబ్బబ్బా ఎందుకు అంత కమ్మగా ఉందండి. క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఆ స్మెల్కి కొంతమంది పడదండి క్యాబేజీ, అలాంటి వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా కమ్మగా తింటారనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా మగ్గాక నేను కరివేపాకు అయితే వేసి ఒకసారి కలిపి కలిపేస్తున్నానండి. మనం ఆల్ ఆల్మోస్ట్ ఆల్రెడీ మనం ఇందులో పచ్చిమిర్చి పేస్ట్లో కరివేపాకు, కొత్తిమీర, అల్లం ఇవన్నీ వేసాం కాబట్టి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట కూర. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అసలు ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైతే క్యాబేజీ తినరో వారికైతే ఇలా చేసి పెట్టండి, చాలా మంచిదండి క్యాబేజీ హెల్త్కి కూడా. తప్పకుండా మీరైతే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి.